చెప్పు అండి రాధాదేవి గారు అసలు వాణంలో సీత నత్రమంది రాధిస్ చూడండి మన ఇద్దరి కోసం ఒకే రకమైన చేరు తీసుకొచ్చాను ఏదో పంట రోజున మన ఇద్దరం కట్టుకోవాలి తీసుకోండి ఎందుకు ఎందుకేమిటండి మీ డ్యాన్స్ నేర్పించారు మా బావకు నచ్చింది ఐఎమ్ హ్యాపీ అవునండి మీ డ్యాన్స్ నేర్పించేటప్పుడు తప్ప ఎప్పుడు ఏదో ఆలోచిస్తుంటారు ఏమిటి ఏమైనా పోగొట్టుకున్నారా ఇలాంటి ప్రజలు పోగొట్టుకోవడానికి నాకు తెలుసు మీరేం పోగొట్టుకున్నారో వాళ్ళ నాన్నని విషయాలు అనుకోండి వచ్చింది వచ్చినట్టు పోక ఉన్నదంతా నెప్పి నేసుకుంటుందని మీరు అనుకోకపోతే ఒకటి అడుగుతాను మీ ఆయన్ని వదిలేస్తారా నా అదృష్టంగా వదిలేసింది ఈ చెప్పండి ఇంత అందంగా ఉన్న మిమ్మల్ని బంగారం లాంటి బిడ్డలు వదిలేసారిపోయాడంటే వాడు తన్నా రాజా అయ్యి ఉండాలి రాజానా అయ్యి ఉండాలి రెండు కదా ఆయన మనిషి మనసున్న మనిషి మనసుంటే మిమ్మల్ని వదిలేసితారా వారి అడ్రస్ ఇవ్వండి టాప్లేట్ తీసుకొచ్చి ఇక్కడ డాన్స్ చేస్తాను లేదమ్మా కొత్త పనులు చేతికి పడితే ఆ తప్పు అవుతుంది అద్ది పెద్ద మబ్బుటి కానీ మబ్బులు ఎంత అయిపోయింది అవి పోగానే ఎంత రూచిస్తుంది ఆ మబ్బులు వెళ్ళేసరికి ఇది మీరు చెట్టి వస్తే ఏమండి కొందరు లేక బాధ కొందరికి ఉంది లేక బాధ మీరేమో మా వారు మంచివారు కానీ లేరు అంటున్నారు కానీ మా వారు ఉన్నారు మంచివారే ట్టే ఉన్నారు అంటే అంటే ఏముందండి మన ఇద్దరం గా మాట్లాడుకుందాం అతను పెళ్ళి చేసుకుంటారు తీసుకుంటారు ఇట్లా అండి నీకు పెళ్ళైంది నాకు పెళ్ళింది ఇక్కడ మన ఇద్దరు తప్ప వేరెవరు లేరు దానికి ఎట్లాగో అర్థం కాదునండి పెళ్ళయ్యాక భర్త భార్యని భార్య భర్తని కావాలనుకుంటారు కదా కరెక్ట్ నేనైనా మా భార్య కావాలనుకుంటాను మా వార ఏమైనా నక్కలేదు అనుకుంటున్నాడు నిజండి ఈ సంగతి నీకే కాదు మా ఫ్రెండ్స్ తో కూడా చెప్పాను కానీ నమ్మటం లేదు నాకు ఒక చెడ్డ గుణం మా వారి గురించి ఏదైనా సరే మా ఫ్రెండ్స్ తో చెప్పాలి లేకపోతే ఒక్కడ పెద్ద పోతుంది మా అంటే ఉంటుంది ఈ వారి ముచ్చట్లు చవ్వరికీ చెప్పకూడదని ముచ్చట్లు ముచ్చరించుకోవడానికి కాకపోతే ఎందుకు చెప్పండి అందులో శ్రీవారి ముచ్చట్లు మా బాబా పెడ్కి వచ్చే వరకు బాగుంటారు లాంటికి వచ్చా కూడా బాగుంటారు బెడ్ మీదకి వచ్చా కూడా బాగుంటారు రెడ్డి మీద కూర్చోగానే విడిపోతారు ఏంటంటే చెప్పడు ఎందుకంటే మాట్లాడు అసలు మీకు ఒక క్వశ్చన్ చెప్తే నమ్మరు నాకు అసలు అయితే జరగలేదు హలో నేనండి రాత్రి మాట్లాడుతున్నాను ఏ రాధా రాధా కూర్చోండి చెప్పు ఆ రోజు చనిపోయి నన్ను ప్రశ్నించారు నేను బ్రతకడానికి ఒకటి అడిగాను గుర్తుందా మూలంగా ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం కానివ్వనని మాటిచ్చారు అదే ఆ మాట మీరు నిలబెట్టుకున్నారా అది నిలబెట్టుకోవడానికి మాటతో కాపురం చేస్తున్నారు మనస్తో కాదు నిజం చెప్పండి ఆమె మీద సుఖపడుతుందా నేను ఏ సుఖాన్ని పొందిందా రాధా ఎలా అడగద్దు ఎందుకు తెలుసుకున్నావని అడగద్దు నీ తప్పు కాదు నా తప్పు కాదు ఆమె తప్పు కాదు దురదృష్టం చేసిన తప్పు ఆమె ఈ శిక్ష అనుభవించకూడదు రాధాను కాదు ఆమె మనసు కష్టపెట్టాలి కాదు ఆమెతో ఎప్పుడు మాట్లాడదాం అనుకున్నా ఆమెను ఎప్పుడు దగ్గరకు అనుకున్నా నువ్వే నువ్వే కనిపిస్తున్నావుగా కనిపిస్తున్నాను రాదా అంత మాట అగవంతుడు ఒక మనసు కోసమే ఒక మనసును పుట్టిస్తాడనుకున్నాను కానీ ఒక మనసుని రెండు మంచి మనసుల మంచితనంతో చంపేస్తాడనుకోలేదు రాధా ఆమె జీవితానికి అన్యాయం జరపకుండా నా శాయశక్తులా ప్రయత్నిస్తాను నా మాట చాలా అమ్మ నానత్త పాత కోరిగా మీ పోలి కూడా ఉంది మేము చూడంగా తాత ముక్కు చూడంగా కన్ను చూడంగా నీ మాట వచ్చేస్తుంది వచ్చేసింది మా గొప్పగా నువ్వే కన్నావు ఆయన సన్యాసంలో గడవబట్టి కానీ లేకపోతే నేను అనేదాన్ని నీ పాటి పడ